Hello friends, welcome back to our channel. సాధారణ టీ అమ్ముకునే వ్యక్తి ఎలా కోటీశ్వరుడయ్యాడో ఈ వీడియోలో చూద్దాం. ఉద్యోగం మానేసిన తర్వాత ఏం చేయాలి? ఇలాంటి ప్రశ్న చాలామందికి సర్వసాధారణంగా ఎదురవుతుంది. ఉద్యోగం పోయిన తర్వాత చాలామంది డిప్రెషన్ గురవుతారు. కానీ కొందరు ఆ పరిస్థితిని ఎదుర్కొని డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను చూస్తారు. అదే బాట పట్టాడు ఓ ఔత్సాహికుడు. అమెరికాలో ఉద్యోగం కోల్పోవడంతో నేరుగా టీ అమ్మే వ్యాపారం ప్రారంభించాడు. తన వినూత్న ఆలోచనతో ఇప్పటివరకు కోట్లు సంపాదించాడు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కఠోర శ్రమ, నిజాయితీతో వ్యాపారం చేస్తే విజయం వరిస్తుంది అంటారు. అదే మాటను నిజం చేశాడు అమెరికాలోని యువ పారిశ్రామికవేత్త డారన్ క్రైగ్. ఇతని చిన్ననాటి స్నేహితుడు బ్రాండన్ ఎకోల్స్తో కలిసి నాలుగు మిలియన్ డాలర్ల కంపెనీని స్థాపించేశాడు. అమెరికాలోని అలబామాలోని హేడెన్ అనే చిన్న పట్టణానికి చెందిన క్రైగ్, అతని స్నేహితుడు ఎకోల్స్ సక్సెస్ స్టోరీ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఇద్దరి వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా తమ సొంత కలను నెరవేర్చుకోవడమే కాకుండా యోల్ స్వీట్ టీ కంపెనీకి పెట్టుబడిని పెంచడం ద్వారా షార్క్ ట్యాంక్లో కొత్త రికార్డును కూడా క్రియేట్ చేశారు. క్రైగ్ మొదట్లో ఉద్యోగం చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఉద్యోగం మానేసిన తర్వాత టీ వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఆ సమయంలో అతని వద్ద కేవలం ఏడు డాలర్లు మాత్రమే ఉన్నాయి. ఉద్యోగం మానేసిన తర్వాత చివరి జీవితం చివరి జీతం మూడు వందల డాలర్లు, అంటే దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు. అందులోంచి టీ తయారీకి అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేశాడు. కష్టపడి పనిచేశాడు. ఫలితంగా నేడు అతని కంపెనీ ద్వారా ఆరు వందల మందికి పైగా కిరాణా దుకాణాల్లో టీ విక్రయించడం, వెరైటీ టీలు, ఆరోగ్యానికి మేలు చేసే వివిధ రకాల టీ రుచులు యాల్ స్వీట్ టీ కంపెనీలో ఉండటం అతిపెద్ద విజయం. జార్జియా పీచ్ ఫ్లేవర్తో టీని అమ్మనప్పుడు అది ముప్పై ఐదు నిమిషాల్లో పదివేల కప్పులు సేల్ అయ్యాయని చెబుతున్నారు. ఈ ఫ్లేవర్తో కేవలం ఎనిమిది నిమిషాల్లోనే కంపెనీ మిలియన్ డాలర్లు సంపాదించింది. ఎనిమిది మిలియన్ డాలర్లు. క్రైగ్ ఎకోల్స్ తమ కంపెనీలో ఐదు శాతం వాటాకు బదులుగా షార్క్ ట్యాంక్లో ఐదు లక్షల డాలర్ల మూలధనాన్ని డిమాండ్ చేశారు. గతేడాది కంపెనీ దాదాపు ముప్పై నాలుగు కోట్లు ఆర్జించింది. అందులో ఎనిమిది లక్షల డాలర్లు నికర లాభం. కంపెనీ పనితీరు ఇన్వెస్టర్లను ఆకట్టుకుంది. వెంచర్ క్యాపిటలిస్ట్స్ రాషోన్ విలియమ్స్ పది శాతం వాటా కోసం ఐదు లక్షల డాలర్ల పెట్టుబడిని ప్రతిపాదించారు. మరికొందరు పెట్టుబడిదారులు కలిసి పదిహేను శాతం వాటా కోసం పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.